Nani is a very very innocent fellow sir. అందుకే సినిమా చాలా గట్టిగా వర్కౌట్ అవుతుందని నా ఫీలింగ్. అంటే కథ నా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్డ్ ఫిల్మ్ మేకర్ గాను, లేకపోతే మోర్ ఆఫ్ ఒక సినిమాల్లో బాగా వర్క్ చేసి ఉన్న ఒక టెక్నికల్ గ్రిప్తోనే కాకుండా, వచ్చి క్యాజువల్గా ఎక్కడెక్కడన్నా ఏదో స్ట్రీట్లోనో ఒక ఊర్లోనో ఒక కథ జరిగితే ఒక ఇన్నోసెంట్గా మనకు వచ్చి చెప్తాడు చూడండి సార్, అలా చెప్పాడు సార్ నాకు. ఆ, నేను టూ అండ్ హాఫ్ అవర్స్ నవ్వుతూనే ఉన్నాను because of the innocence, ఆ క్యారెక్టర్స్లో ఉన్న ఇన్నోసెన్స్, ఆ బిహేవియర్ తాలూకు అది. నేను అదే నమ్మాను సార్. పర్టికులర్లీ ఈ సినిమాకి, KRamp లాంటి సినిమాకి more of technical aspects, more of anything comedy work out అవ్వాలి. That innocence between the character అది బాగా వర్కౌట్ అవుతుందని నేను మనోడు చెప్పేటప్పుడే నాకు అర్థమైపోయింది, నేను నమ్మాను. ఇప్పుడున్న దానికి ఏమేమి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇద్దరం కూర్చొని వర్క్ చేసుకున్నాం. I'm very happy working with he's a best friend sir, నాకు మంచి బ్రదర్లా అయిపోయాడు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిజల్ట్, నేను అదే మొన్న చెప్పాను, సినిమా రిజల్ట్ ఇది ఇది పక్కన పెడితే ఒక మనిషి ఎదురుగా కూర్చుంటే మనం ఒక పది నిమిషాలు నవ్వుకుంటాం కదా సార్, అన్నీ మర్చిపోయి. అలాంటి మనిషి నాకు నాని.